మీరైతే ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు కొనుక్కోవచ్చు, మాకైతే నీతి సూత్రాలు చెప్తున్నారా అని. మొగుడు చెప్పినా వింటాం ఏంటంటే మనం ఆ చెప్పేవలేవయ్యా అని చెప్పి మన ప్రకారం మనం కొంటాం. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నేను ఈరోజు డిమార్ట్కి వెళ్ళొచ్చాను అనమాట అండి. డిమార్ట్కి మాల్స్కి వెళ్ళామనుకోండి, మన జేబుకు చిల్లు పడిపోయినట్లే, మన పర్సు ఖాళీ అయిపోయినట్లే. నేను ఇంటి దగ్గర వెళ్ళేటప్పుడు స్ట్రిక్ట్గా అనుకుని వెళ్ళాను అనమాట. నో, అవసరమైనయే తీసుకోవాలి, అవసరం లేని వాటి వంక కూడా చూడకూడదు అనుకుంటూ వెళ్ళానండి. కానీ మామూలుగానే అన్నీ పనికొచ్చేవి పనికిరాని అన్నీ వేసుకొచ్చా. కానీ పూర్వం లాగా కాదులేండి, ఇప్పుడు కొంచెం తగుమాత్రంగా తీసుకొచ్చాను. కొంచెం ఎట్లయినా అవసరమైన అవసరం లేని అన్నీ వేసుకొస్తాం అనమాట. నాకు ఈరోజు కొంచెం మూడ్ అంతా డల్గా ఉన్నదనమాట అండి. ఒక్కో రోజు ఎందుకు అలా ఉంటుందో మనకు తెలియదు. వారేమో బండికి ఫుట్ రెస్ట్ వేయించుకొచ్చారనమాట. సరే ఫుట్ రెస్ట్ వేయించుకొచ్చాను, నేను బయటికి తీసుకెళ్తాను అని అన్నారు. సరే అని సాయంత్రం అలా సరదాగా బయటికి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాలో తెలియక డిమార్ట్కి వెళ్ళాం, అంతే అండి. డిమార్ట్కి వెళ్ళాము అని అంటే ఒకటి కొనేస్తూ ఉంటాం కదా, అలానే ఏవో కొనుక్కొచ్చాను, సరదాగా మీకు కూడా చూపిద్దామని అని చెప్పి కూర్చున్నాను అనమాట అండి. ఫస్ట్ ఫస్ట్ ఇదిగోండి మైక్రో ఫైబర్ టవల్ అండి. ఈ టవల్ ఎందుకంటే ప్రత్యేకించి ఊళ్ళు వెళ్ళినప్పుడు ఏమైనా ఫంక్షన్స్ లో వాటిల్లో మన టవల్స్ అన్ని ఒక దగ్గర ఆరేస్తాం కదా, ఇంచుమించు అందరు ఈ గళ్ళు ఈ ప్లెయిన్ ఈ అయ్యి ఒక్కొక్కళ్ళు అయితే కలిసిపోతా ఉంటాయి టవల్స్. ఇది ఏదో డిఫరెంట్ గా ఉంది, బాగుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట అండి. ఇది one ninety nine rupees micro fibre అని అన్నారు, అది తీసుకున్నాను అనమాట. డిజైన్ అది కూడా బాగున్నది, మెత్తగా స్మూత్ గా ఉంది, చెమట పీల్చే విధంగానే ఉన్నదండి. ఇది ఎందుకో ఇలాగ ఇచ్చాడు అంటే ఏమన్నా ఇట్లా హ్యాంగర్కి తగిలించడానికి అనుకుంటా, కొక్కానికి తగిలించడానికి అనుకుంటా, బాగున్నది. ఇది ఒక టవల్ ఒకటి తీసుకున్నానండి. తర్వాత నేను ఇలాంటివి ఎక్కువ వాడతానండి. ఈ ఏంటంటే చేతులు తుడుచుకోవటానికి ఫ్రిడ్జ్కి ఒకటి తగిలిస్తా, కిచెన్లో ఒకటి ఉంటుంది, అలానే మాకు బయట సందులో కూడా ఒకటి తగిలించి ఉంచుతాను అనమాట. ఏంలా చేతులు తుడుచుకోవటానికి బాగుంటాయి అని చెప్పి ఇలా అనమాట. ఇలాంటివి ఇయో రెండు తీసుకున్నాయి. పెద్ద కాస్ట్ ఏం కాదండి, అరవై తొమ్మిది రూపాయలు ఇవి అంతే, జస్ట్ సిక్స్టీ నైన్ రూపీస్. తెలుసు కదా మీ అందరికీ, ఇట్లా ఉంటుంది, ఎక్కడ కావాలంటే అక్కడ తగిలించుకోవచ్చు. ఇవి ఇయో రెండు తెచ్చాను. తర్వాత ఈ హ్యాంగర్స్ ఒకటి తెచ్చానండి. మా మరిది గారికి హ్యాంగర్స్ కావాలని అన్నారు, తన కోసం అని చెప్పి తెచ్చాను అనమాట. ఇవి ఎయిటీ నైన్ అండి, హాఫ్ డజన్. లాస్ట్ టైం అయితే ఎనిమిదేసి వచ్చినాయి, ఏంటో మరి అర డజనే వచ్చినాయి, ఎనభై తొమ్మిది రూపాయలు. లాస్ట్ టైం అయితే ఎనిమిదేసి వచ్చినాయి, అవి కూడా ఎయిటీ నైన్ రూపీస్కే అలా వచ్చినాయి. ఏంటో ఇప్పుడు చూడండి, ఇన్నాళ్ళకు కొన్నానండి.
కర్రీ గిన్నెలండి. ఆ ఇదే ఇప్పుడు మూడు పొరలుగా వస్తున్నాయి కదా, అదనమాట. ఎందుకు నచ్చిందో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇత్తడి హ్యాండిల్స్ ఉన్నాయండి, చాలా గమ్మత్తుగా అనిపించింది. స్టీల్ ఏదో డిజైన్ డిజైన్ గా నొక్కు నొక్కుగా ఉన్నది. ఇది రీవ్ అనే కంపెనీ దట్టండి. ఇప్పుడేంటో ఈ ట్రీ ప్లయ్యా ట్రై ప్లయ్యా అంటారు కదా, అవి వస్తున్నాయి కదా. ఎంత బరువు ఉందోనండి, అరకిలో పైనే ఉంటుంది గిన్నె. అసలు ఏమండి, ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత వంట సామాన్లు అంటూ ఏమి కొత్త ఏం తీసుకోలేదు. మీరేమో వంటలు చూపించండి అని అంటారు. ఏయో ఇంతంత వంటలు వండుకుంటాను అనుకోండి, అవి మీకు చూపిద్దాము అని వీడియో పెడితే మీరు నాన్ స్టిక్లోది వాడారు, అల్యూమినియంలోది వాడారు, వాడకండమ్మా ఇట్లా చెప్తూ ఉంటారు. సరే, కొనటం పడలేదండి అంతే. సరే, ఇన్నాళ్ళకి ఇవి కనిపించేసరికి ఓ ఇదేదో గమ్మత్తుగా ఉన్నాయి అని చెప్పి తీసుకున్నా. వీటికి మూతలు లేవు, కేవలం ఈ గిన్నె ఒక్కటే అనమాట. మూతలు విడిగా తీసుకున్నానండి. అయితే అక్కడ చూడటమే మళ్ళీ వెంటనే నేను ఫోటో తీసి సంధ్యకు పంపించా. సంజు ఇవి ఇంత కాస్ట్ ఉన్నాయమ్మా, ఇవి ఓకేనా తీసుకోవచ్చానని. అంటే సంధ్య తీసుకోమని అన్నది. ఎందుకంటే మనకి ఆన్లైన్లో ఇంకా ఎక్కువ కాస్ట్ ఉన్నాయంటండి. అంటే మూత గరిటతో సహా వచ్చి రెండు వేల చిల్లర ఉన్నదంట. ఇది కేవలం ఒక గిన్నె అనమాట అండి. ఈ గిన్నె వచ్చి సెవెన్ నైన్టీ నైన్, అంటే ఎయిట్ హండ్రెడ్ అనుకోండి, ఎయిట్ హండ్రెడ్. చాలా మందంగా ఉంది, చాలా బరువుగా ఉంది. ఏమి వండినా మాడే సమస్య లేదనమాట, అంత మందంగా ఉందండి. అందులోనే ఈ బాండ్లీ మోడల్ కూడా కనిపించింది, ఇది కూడా తీసుకున్నాను. అంటే చిన్న సైజు అనమాట. నా దగ్గర ఉన్నాయి పెద్ద పెద్దవి ఉన్నాయి అనమాట. మాకు ఇంత కూరకి ఇంత పెద్ద బాండ్లీ పెట్టలేము, అందుకనే ఆ చిట్టి దాకలు అయ్యే వాడుతూ ఉన్నాను. కానీ ఇవి దాకల మోడల్లో ఉంటే బాగుండేదండి, కానీ దొరకలేదు. ఇవి రెండే ఉన్నాయన్నమాట. ఇదొక మోడలు, ఇదొక మోడలు. ఇది రెండు కూడా బాగున్నాయి అని చెప్పి తెచ్చుకున్నాను. ఎంతంత బరువు ఉందో, ఎక్సర్సైజ్ చేయాలంటే వేరే ఏం పట్టుకోక్కర్లేదు, ఇది పట్టుకుంటే చాలు. ఇది ఒక అరకిలో, ఇది ఒక అరకిలో ఉన్నదండి. అయితే ఈ రెండు మోడల్స్ ఏ ఉన్నాయని ఇది కూడా ఇంకోటి తెచ్చుకున్నాను. అంటే ఇవి రెండు తీసుకున్నాను అనమాట. కూర, సాంబారు, రసం అటువంటివి కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి. మరి ఇంకో మోడల్ ఏం దొరకలేదు, అందుకనే అవి రెండు తీసుకున్నాను. ఇది ఒకటి తీసుకున్నాను ఫ్రైకి. అయితే వీటికి మూతలు ఇవ్వలేదు, మూతలు వెతికి తీసుకున్నాను అనమాట అండి. వీటికి సరిపోయాయి, అక్కడే డిమార్ట్లోనే అమ్ముతూ ఉన్నారు కదా అవి. నిజానికి ఈ మూతలు ఉన్నట్లుగా నేను చూడలేదనమాట. అయ్యో ఉట్టి గిన్నెలే ఉన్నాయి అని అనుకుని కిందకు వచ్చేసేసి బిల్లు వేయించేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ బాస్కెట్ లో ఈ మూతలు ఉన్నాయన్నమాట. ఈ ఎక్కడ ఉన్నాయండి అంటే పైన ఉన్నాయండి, మీరు చూడలేదా అని చెప్పారు. అప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి ఇవి తీసుకున్నాను. ఇదిగోండి, దీని మీదకి దీని మీదకి అంటే ఇవంటే ఇట్లాగా పట్టుకునేవి అన్నీ ఉంటాయి కదా, అందుకనే ఈ మూతలే తీసుకున్నాను అనమాట.
నిజానికి పక్కనే గ్లాస్ లిడ్స్ కూడా ఉన్నాయండి. అంటే మామూలు మనం నాన్ స్టిక్ వాటికి మూతలు పెడతాం చూడండి, గ్లాస్తో చేసిన మూతలు, అవి కూడా ఉన్నాయి. అవి ఒక్కొక్క మూత వన్ ట్వంటీ ఫైవ్కే ఉన్నాయండి. కానీ ఈ సైజు లేవు, పెద్ద సైజు ఉన్నాయి. ఇంకేం చేయను, ఇవే తీసుకున్నా. ఇది హండ్రెడ్ ఒకటి, వన్ టెన్ ఒకటి అనమాట. ఇవైతే హండ్రెడ్ నైన్టీ నైన్, ఇదైతే వన్ టెన్. గ్లాస్ ఇవి పెడితే చాలా బాగుంటుంది అని అనిపించింది, కానీ మరి దొరకలేదండి. సర్లే ఏమున్నది అని చెప్పి తీసుకున్నాను. ఇదిగో ఈ గరిటేదో పుష్పగుచ్చం లాగా ఉన్నదని తీసుకున్నాను. <laughs> మేము గుంట గరిటలు అంటామండి వీటిని, మరి మీరేమంటారో కానీ డొప్ప గరిటి, డొప్ప గరిట అని కూడా అంటాం, గుంట గరిట అని అలాగనమాట. అవి ఇది నైంటీ నైన్ రూపీస్ అండి ఇది. ఈ గరిటెలు ఒకటి తీసుకున్నా, ఏం లేదు థర్టీ నైన్ రూపీస్ అండి ఇది ఒక్కొక్కటి. ఈ రెండు అంటే ఈ మూడింటికి మూడు తీసుకున్నాను అనమాట, అంతే అండి. నేను వంట చేయటానికి ఇన్నాళ్ళకి కొనుక్కున్నానండి. సాధారణంగా నేను వంట సామాన్లు అవి ఎక్కువ కొననండి, ఎప్పుడు అలవాట్లేదు నాకు. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఇచ్చినవి చాలా ఉంటాయి, అత్తమ్మ వాళ్ళు ఇచ్చినవి చాలా ఉంటాయి. చాలా సామాన్లు నేనైతే బస్తాలు బస్తాలు ఆ పాత ఇంట్లోయే వదిలేసేసాను, చాలా మందికి పంచిపెట్టేసేసాను. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయండి, ఆ మన డాబా పైన అవతలు ఉన్నాయి అనమాట, అవి కూడా పంచిపెట్టడానికి ఉంచాను అనమాట. నాకు సామాన్లు అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి, అందుకనే పూర్వం తెగ పోయాయండి సామాన్లు నేను. కానీ ఇప్పుడేమో మరి నాకు తగు మాత్రం వంటకన్నా చిన్న చిన్నవి కావాలి కదా, అందుకని ఇవి తెచ్చుకున్నాను. చాలా బాగా నచ్చినాయండి నాకు, చాలా బాగున్నాయి అవి. ఈ గిన్నెలు మీకు కావాలన్నా కూడా ఎవరన్నా తెచ్చుకోండి. ఇదైతే సెవెన్ నైన్టీ నైన్, అంటే ఇది ఎయిట్ హండ్రెడ్, ఇది సెవెన్ ఫిఫ్టీ, అంతే, యాభై రూపాయలే తేడా. కానీ చాలా బరువు ఉన్నది, చాలా ఏళ్ళు చెక్కు చెదరకుండా అలానే ఉంటాయని నాకు అర్థమైపోతుందండి. చాలా బాగున్నాయి. అవి ఒకటి కొన్నానండి. ఏయో కొని తెస్తాం కదా, ఏయో నాకు గమ్మత్తుగా అనిపించి తెచ్చాను అనమాట అండి. మనం విగ్రహాలు అయ్యి, ఇత్తడి విగ్రహాలు అయ్యి తోమేటప్పుడు ఇవి వేసుకుని దీంతో రుద్దొచ్చు అని చెప్పి చేతులకి వేసుకునే గ్లౌస్ అనమాట అండి. రబ్బర్వే, కొద్దిగా ఇట్లాగా ముళ్ళు ముళ్ళుగా ఉందన్నమాట, మెత్తగా పీచులాగా ఉన్నది, చేతితో రుద్దటానికి వీలుగా. ఈ సెట్ తీసుకున్నా, ఇదేం లేదు వన్ ఫిఫ్టీ అంతే అండి. నాకు కప్పులు అంటే చాలా ఇష్టం అండి. రకరకాల కప్పులులో కాఫీ తాగటం చాలా ఇష్టపడతాను. తెల్ల కప్పులు అయితే బాగా ఇష్టం అనమాట. గ్లాస్ కప్పులు కూడా ఇష్టం. అక్కడ చూస్తే ఈ గ్లాసులు నాకు బాగా నచ్చినాయి అనమాట. ఇది ఎలా ఉందంటే ఒక మగ్గు మోడల్ లాగా ఉంది. ఇదిగోండి, ఈ నచ్చి తీసుకున్నాను అనమాట. మూడు నాకు, మా మరిది గారికి, మా వారికి, ముగ్గురికి మూడు కాఫీ కప్పులు అనమాట. కాఫీ ఇందులో తాగుదాం అని. ఇదే ఒక్కొక్కటి ఫార్టీ నైన్ రూపీస్ అంతే అండి. మేము పాలల్లో ఈ కార్న్ ఫ్లాక్స్ అవి వేసుకుని తిన్నప్పుడల్లా ఈ మగ్గును చూస్తే ఎవరో ఒకళ్ళు కామెంట్ పెడతారు, ఈ మగ్గు ఎక్కడ కొన్నారండి బాగున్నది అని. ఇది ఎప్పుడో తీసుకున్నానండి డిమార్ట్లోనే అనమాట. ఇవి సిక్స్టీ నైన్ రూపీస్ ఒక్కొక్కటి. పింగాణివి చాలా బరువుగా ఉంటాయి, అడుగున ఇట్లాగా మళ్ళీ వీటికి కోళ్ళు లాగా కూడా ఉంటాయి అనమాట. బాగుంటుంది మగ్గు. ఇలాగా పార్ట్ మోడల్లో ఉన్న మగ్ అనమాట అండి. మీరు ఎప్పుడు అడుగుతూ ఉంటారని చూపించాను అనమాట. ఇది కూడా డిమార్ట్ లోనే తీసుకున్నాను. అలానే పూజా మందిరంలో నేను ఫ్యాన్ పెట్టుకుంటాను కదండి, అది కూడా డిమార్ట్ లోనే. ఇదిగోండి, ఇది పూజా మందిరంలో నేను ఈ ఫ్యాన్ పెట్టుకుంటాను. ఇది ఛార్జింగ్ ఫ్యాన్ అనమాట అండి. ఇట్లాగా వైర్ వస్తుంది, ఛార్జింగ్ పెట్టేసుకోవటమే. చక్కగా ఫ్యాను బాగా పనిచేస్తుందండి. ఇది పూజా మందిరంలో, కిచెన్ లో అలా పెట్టుకోవటానికి బాగుంటది. అలానే ఇది ఇందులో లైట్ కూడా ఉంటుంది. ఇది లాస్ట్ టైం కొన్నదేనండి. ముందుసారి కొంటే షన్నుబాబు ఎత్తుకుపోయాడు. వాడు ఎప్పుడు ఈ ఫ్యాన్ పుచ్చుకుని తిరుగుతూ ఉండేవాడండి. అది తీసుకెళ్ళాడు అనమాట. మళ్ళీ కొనుక్కున్నాను లాస్ట్ టైము. ఇది పూజా మందిరంలో ఉంటుంది కదా, ఇదే జస్ట్ త్రిబుల్ నైన్ అంటే వెయ్యి రూపాయలు అనమాట అండి. మీకు ఎవరికన్నా కావాలన్నా తీసుకోండి, డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఒకటి తీసుకోండి. ఎందుకంటే మనకి కిచెన్లోకి కానీ పూజా మందిరంలోకి కానీ పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడికన్నా కూర్చున్నా కూడా మనకి ఇది కరెంటుతో పని లేదు కదా, బాగా పనిచేస్తుంది, పెట్టుకోవచ్చు. కార్లో ఒకటి పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఈ మాత్రం వాటికి వీడియో చేయాలా ప్రత్యేకించి అని ఎవరన్నా అనుకోవచ్చు. నేను కొనుక్కున్న వాటి చూపించాలని కాదండి. మాల్స్కి వెళ్ళినప్పుడు మనల్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి అనమాట, అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. అబ్బా ఇది ఆఫర్ అంటే ఇది తీసేసుకుందాం, అబ్బా అది ఆఫర్ అంటే అది తీసేసుకుందాం అని చెప్పి పనికొచ్చేయి పనికిరాని రెండు వేసుకుని బ్యాగుల నిండా వేసుకుని వచ్చేస్తూ ఉంటాము. అటువంటి పని చెయ్యొద్దు. ఇన్ కేస్ మనం వెళ్ళేటప్పుడు లిస్ట్ రాసుకుని వెళ్దాం. ఇదిగోండి, నేను లిస్ట్ రాసుకునే వెళ్ళాను. నిజానికి బ్రౌన్ షుగరు, పింక్ సాల్ట్ ఇలాంటివన్నీ అసలు అవసరమైనవేమో అవి రాసుకున్నాను, తేవటమేమో ఇవన్నీ తెచ్చాను. అఫ్కోర్స్ ఇవన్నీ కూడా మనకి అవసరం అనుకోండి, ప్రత్యేకించి నాకు అవసరమే లేండి. ఇవి కొనటంలో ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. అలా రాసుకుని వెళ్ళాను కాబట్టి కొంచెం కంట్రోల్లో ఉన్నానండి. రాసుకెళ్ళకపోతే మొత్తం వెళ్ళి వేసుకుని వచ్చేదాన్ని బ్యాగ్ నిండా అని. సో మీరు ఎవరన్నా మాల్స్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా కావాల్సినవి మాత్రమే కొనుక్కోండి, కంట్రోల్లో ఉండండి. అది చెప్పడం కోసమనే వీడియో చేస్తున్నాను అనమాట అండి. అలానే గోల్డ్ రేటు, సిల్వర్ రేటు విపరీతంగా పెరిగిపోతుందండి. ఇప్పుడు వరకు మీరు ఎవరన్నా స్కీమ్ కట్టడం అది అలవాటు లేకపోతే కంపల్సరీ ఇప్పుడైనా కట్టండి. ఎంతో కొంత నెలకి మీరు ఎంత కట్టగలిగితే అంత అయినా సరే పెద్ద బ్రాండ్ షాపుల్లోనే కట్టండి. చిన్న చిన్న షాపుల్లో అలాగా కట్టొద్దు, పెద్ద షాపుల్లోనే కట్టండి. కంపల్సరీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే అటువంటిది ఏదన్నా కట్టినప్పుడు మనకి ఆ ఖర్చు గుర్తుంటుంది కదా. అప్పు ఏదన్నా ఉన్నప్పుడు మనం చెయ్యి జాడించం, అది కొనేద్దాం ఇది కొనేద్దాం అని అనుకోము. వీలైనంత మటుకు మనం మనీ విషయంలో టైట్గానే ఉండాలండి. కొంచెం చేతిలో డబ్బులు ఎక్కువ ఆడుతున్నాయి అనుకోండి, ఏయో ఒకటి వేసుకొచ్చేస్తా ఉంటాం, ఇల్లంతా నింపేస్తాం సామాన్లతోటి. అందుకని చెప్తున్నాను అనమాట. ముఖ్యంగా సేవ్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఏదో డబ్బు రూపంలో మనం తీసుకెళ్లి సేవ్ చేద్దామంటే మన వల్ల అవదండి. వస్తు రూపంలో సేవ్ చేయాలి. వస్తు రూపంలో అంటే ఇలాంటివన్నీ వేస్టే కదా, ఇవన్నీ వేస్ట్, ఈ వస్తువులు కాదు, బంగారం కానీ వెండి కానీ. ఏమండి, గోల్డ్ సిల్వర్ ఈ రెండింటి కాస్ట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. అంతో ఇంతో నెలకి సేవ్ చేసి ఏదో ఒక స్కీమ్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే అండి. ఎవరన్నా అనుకోవచ్చు మీరైతే ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు కొనుక్కోవచ్చు, మాకైతే నీ మాకు కొంచెం బాధ్యతలు అన్ని తీరిపోయినాయి అమ్మా, పర్లేదు, ఫ్రీ టైంనే మేము ఎంజాయ్ చేస్తున్నాము. అలా అని చెప్పి ఓ వెదజల్లేసేలాగా అయితే నేను కొనను, అవసరమైనయే కొంటాను. అప్పుడప్పుడు కొంచెం విదిలిస్తాం. కానీ ఏదైనా ఒక ఎయిమ్ పెట్టుకున్నప్పుడు మనం మనల్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటాం అనమాట. అందుకని నేను వివరంగా చెప్తున్నాను. ఏదో నాకు తోచిని మీకు రెండు ముక్కలు చెప్తూ ఉంటానండి. ఎందుకంటే మన ఫ్యామిలీలో అందరూ అంతో ఎంతో నా మాట వింటూ ఉంటారు. మా మదర్ ఉన్నప్పుడు చెవిలో ఇంకా అలాగా పోరు పెడతానే ఉండేవాళ్ళు అనమాట. అమ్మ బట్టలకు ఎక్కువ పెట్టేస్తున్నావు, ఎక్కువ పెట్టేస్తున్నావు, నువ్వు తగ్గు తగ్గు అని చెప్పి. నాకేమో జాబు రీత్యా నా న్యూస్ రీడింగ్ అవసరం కదా, దాని రీత్యా నేను ఎక్కువ కొనుక్కునేదాన్ని. అమ్మకి తెలియదు కదా, అమ్మ అనుకునేవాళ్ళు నువ్వు ఎక్కువ పెట్టేస్తున్నావు ఎక్కువ పెట్టేస్తున్నావు బట్టలకి అని అనేవాళ్ళు. అమ్మ నా ఉద్యోగ రీత్యా నాకు కొంచెం కావాలి అని చెప్పి తక్కువలోనే చాలా కొనుక్కునేదానిలేండి, అది వేరే విషయం. అంటే అమ్మ ఉండంగా అలాగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎవరు అలా చెప్పేవాళ్ళు లేరు. ఆ ఓ కొనేస్తా ఉంటాం, మొగుడు చెప్పినా వింటాం ఏంటంటే మనం ఆ చెప్పేవులేవయ్యా అని చెప్పి మన ప్రకారం మనం కొంటాం. ఓకే, మీ అమ్మ స్థానంలో నేనున్నానని అనుకోండి, మీ మదరే చెప్పినట్లుగా మీరు భావించండి. రూపాయిని పొదుపుగా జాగ్రత్త చేయండి. ముఖ్యంగా పిల్లలు ఉన్నవాళ్ళు, అలానే పిల్లలు పెద్ద అయిన వాళ్ళు అయినా సరే అండి, ఏదో ఒకటి మన సేవింగ్ అని అంటే గోల్డ్కున్న లిక్విడిటీ ఇంకా మరి దేనికి ఉండదండి. అందుకని గోల్డ్ని చెప్తూ ఉంటాను.
అవసరమైనా మనం గోల్డ్ని తీసుకెళ్లి తక్కువని మార్చుకుని క్యాష్ చేసుకునే అవకాశం ఉంటుందండి. అందుకనే పొదుపు చేసి అంతో ఎంతో స్కీమ్లోకి జాయిన్ అయ్యి కట్టండి, ఏదో ఒక స్కీమ్లో. ఓకే అండి, ఏదేమైనా ఇవాళ తెచ్చుకున్నవన్నీ మీకు చూపించేస్తాను. ఓకే అండి, ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.